హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ థర్టీ ఫైవ్. ఇక కథలోకి వెళ్దాం. ధాత్రి సూర్య దగ్గర. కాదండి, అతనికి బాగా దెబ్బలు తగిలాయని సూర్య తనని అపార్థం చేసుకుంటాడో అని భయం వేసింది ధాత్రికి. మాట్లాడుకో, నువ్వు మొదటి నుంచి ఏదో అనుకుని ఇంటికి వచ్చావని అర్థమవుతుంది. నన్నే టార్గెట్ చేశావు ఎందుకు అని అడిగాడు. నేను వెళ్తాను అని ముందుకు అడుగు వేసింది ధాత్రి. ఆమె చేతిని పట్టుకుని విసురుగా వెనక్కి లాగాడు సూర్య. వెనక్కి పడబోయి తమాయించుకుంది ధాత్రి. నాకు సమాధానం కావాలి అని అరిచాడు సూర్య. ఇప్పుడు ఎందుకండి అంత కోపం తెచ్చుకుంటున్నారు అని అడిగింది అయోమయంగా. నువ్వు ఏదో నా దగ్గర దాస్తూ ఉన్నట్టు నాకు అనిపించింది, నిజం చెప్పు అని అడిగాడు. నిజంగా ఏం లేదండి, మీరు ఎప్పుడైనా నన్ను చూసారా అని అడిగింది ధాత్రి. లేదు అన్నాడు అతను. మరి అలాంటప్పుడు నేనెందుకండి మిమ్మల్ని టార్గెట్ చేస్తాను? ప్రాజెక్ట్ పని మీద రెండు నెలలు ఈ ఊరు వచ్చాను, అది మా ఆఫీస్ వర్క్ కోసం, అంతకుమించి ఏమీ లేదు అంది ధరణి. నిజమేనా అని అడిగాడు సూర్య. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటండి? ఇంకా సూర్య అనుమానంగా చూస్తూ ఉంటే, మీరు నన్ను కొట్టారు, అయినా మీతో మాట్లాడుతున్నానంటే కారణం ఆంటీ అంకుల్ అంతే, ఇంకేదో కాదు అని కోపంగా చెప్పి మెట్ల వైపుకు నడిచింది. హమ్మయ్యా తప్పించుకున్నాను అనుకుని అక్కడి నుంచి తన గదిలోకి తుర్రుమంది ధాత్రి. ధాత్రి చెప్పింది నమ్మబుద్ధి కాలేదు సూర్యకి. కానీ అబద్ధం చెప్పాల్సిన అవసరం ధాత్రికి ఏం లేదు కదా అనుకున్నాడు. కొంత సమయం ఆలోచించి ఆఫీస్కి వెళ్ళిపోయాడు సూర్య. గదిలోకి వెళ్ళి తండ్రితో మాట్లాడుతూ ఉండిపోయింది ధాత్రి. మధ్యాహ్నం సమయం ఒకటిన్నర అయింది. ధరణికైతే చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. హాల్లో సోఫాలో కూర్చుని ఉన్న దినేష్ని చూసి ధరణి షాక్ అయింది. గగన్ ధరలని చూసి కంగారుగా లేచి నిలబడ్డాడు దినేష్. గగన్ బాబు అంటూ ఎదురు వచ్చాడు సత్యనారాయణ. నాన్న అంది ధరణి. ధరణిని ఒకసారి చూసుకుని సంతృప్తి చెందాడు సత్యనారాయణ. ఎలా ఉన్నారు అంకుల్ అని అడిగాడు గగన్. బావున్నట్టు తల ఊపి లోపలికి పిలిచాడు ఇద్దరిని. కూర్చోండి బాబు, ధరణి నువ్వు గగన్ బాబుకి కాఫీ తీసుకురా అని అన్నాడు సత్యనారాయణ. కాఫీ ఎందుకండి, ఒకేసారి భోజనం చేసి వెళ్తాం అంటున్న గగన్ మాటలకి ముగ్గురు షాక్ అయ్యారు. అన్నట్టు ఇతను మీ పని మనిషా అని అడిగాడు గగన్ దినేష్ని ఉద్దేశించి. ఆ మాటకి దినేష్ ఈగో హర్ట్ అయింది. అయ్యో కాదు బాబు, నా చెల్లెలి కొడుకు, నా మేనల్లుడు అని అన్నాడు సత్యనారాయణ. ఓహో అవునా, చూడ్డానికి అలా కనిపించలేదు అని కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు గగన్. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సత్యనారాయణకి. నేను వంట చేస్తానండి, మీరు కూర్చోండి అంది ధరణి.
నువ్వు వంట చేయడం ఏంటి? వంటగదిలో స్వెట్ తుడుచుకుంటూ ఉంటావా అని ధరణి చేతిని పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టాడు గగన్. నేనే చేస్తాను అని అన్నాడు సత్యనారాయణ. ధరణిని గగన్ ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో అని మురిసిపోయాడు. మీరు వంట చేయడం ఏంటి అంకుల్, పెద్దవారు అలా కూర్చోండి అని అన్నాడు గగన్. అయోమయంగా చూశాడు సత్యనారాయణ అల్లుడిని. మరి ఎవరు చేస్తారు అని అడిగాడు సత్యనారాయణ. ఇవాళకి మీరు రెస్ట్ తీసుకోండి, బయట నుంచి తెప్పిస్తాను అని అన్నాడు గగన్. ధరణికి చాలా సంతోషంగా ఉంది గగన్ మాటలు వింటుంటే. పర్వాలేదు బాబు, నేను చేస్తాను అన్నాడు సత్యనారాయణ. అంకుల్ మీరు అలా కూర్చోండి అని సత్యనారాయణకి చెప్పి, ధరణి నీ చేతితో ఒక కాఫీ తీసుకురా, అంకుల్ మీకు కావాలా కాఫీ అని అన్నాడు గగన్. వద్దు బాబు, ఇప్పుడే తాగే అలవాటు లేదు నాకు అని అన్నాడు సత్యనారాయణ. ఓకే అంకుల్, ధరణి నాకొక్కడికి తీసుకురా అని చెప్పాడు గగన్. గగన్ నిజంగానే ఎప్పటికీ అర్థం కాడు ధరణికి. అలాగే అని తల ఊపి కిచెన్లోకి వెళ్ళింది ధరణి. ఇంకేంటి విశేషాలు అని అడిగాడు గగన్. మామూలే బాబు అని అన్నాడు సత్యనారాయణ. ఆఫీస్లో మీరు కనిపించలేదు నాకు అని అన్నాడు గగన్. నా డిపార్ట్మెంట్ వేరు బాబు, మీ క్యాబిన్ వేరే వైపు కదా అని అన్నాడు సత్యనారాయణ. ఓ అవును కదా, ధరణితో ఏమైనా మాట్లాడాలా గగన్ అనగానే అవును కాదన్నట్టు తల ఊపాడు సత్యనారాయణ. మీరు మాట్లాడండి అంకుల్, నో ప్రాబ్లం అని అన్నాడు గగన్. సత్యనారాయణకి అంతా ఆశ్చర్యంగానూ అయోమయంగానూ ఉంది గగన్ మాటలు వింటుంటే. గగన్ తన ఇంటికి రావడం, ఇలా మాట్లాడడం అంతా చిత్రంగా ఉంది. తల ఊపి కిచెన్ వైపు కదిలాడు సత్యనారాయణ. దినేష్ని సూటిగా చూశాడు గగన్. అప్పటి వరకు వారిని గమనిస్తున్న దినేష్ గగన్ని చూసి భయంతో గుటకలు మింగాడు. ఇదే అతను గగన్ని మొదటిసారి చూడ్డం. చూడ్డానికి సినిమా హీరోలా కనిపించాడు. తనేమైనా నోరు జారితే కొట్టేలా ఉంది ఆ చూపు. అందుకే సైలెంట్గా ఉండడమే బెటర్ అనుకున్నాడు దినేష్. గగన్ ధరణి ఎందుకొచ్చారో అర్థం కాలేదు దినేష్కి. దినేష్ ముఖంలో మారుతున్న ముఖ కవలికలను బట్టి అతను నచ్చలేదు గగన్కి. ఏం చేస్తావు నువ్వు అని అడిగాడు గగన్. ధరణి కాఫీ తెచ్చి గగన్కి ఇచ్చింది. ఉద్యోగం కోసం వెతుకుతున్నాడు అని బదులిచ్చారు సత్యనారాయణ. ఓహ్, కాఫీ సిప్ చేశాడు గగన్. కాలింగ్ బెల్ మోగింది. నాన్న భోజనం వచ్చినట్టుంది, తీసుకొస్తాను అని చెప్పింది ధరణి. ధరణి చేత తెప్పించడం గగన్కి నచ్చదని, ధరణి నువ్వాగు, నేను తీసుకొస్తాను అని చెప్పాడు సత్యనారాయణ. నోనో అంకుల్, మీరు పెద్దవారు, మీరు అలా కూర్చోండి అని అన్నాడు గగన్.
దినేష్ నువ్వు వెళ్ళి తీసుకురా అని చెప్పాడు సత్యనారాయణ. తనకు చెప్పడం నచ్చలేదు దినేష్కి. అలాగే మావయ్య అంటూ లేచి వెళ్ళి తీసుకొచ్చాడు కోపంగా. ధరణి భోజనాల దగ్గర కంగారు పడింది. గగన్ తినిపించు అంటాడేమోనని. ధరణి పెట్టు అని అన్నాడు గగన్. తండ్రి ముందు అలా అడుగుతుంటే చిరుకోపంగా చూసింది గగన్ని. పెట్టు ధరణి అన్నాడు మరోసారి. ఇద్దరూ ఒకే ప్లేట్లో తింటుంటే సత్యనారాయణకి పట్టలేని సంతోషంగా ఉంది. తన కూతురు అల్లుడు ఎంతో సంతోషంగా ఉన్నారు అని మురిసిపోయాడు. దినేష్ కోపంతో తినలేకపోయాడు. ధరణి అలా చేయడం అస్సలు నచ్చలేదు దినేష్కి. భోజనాలు ముగించారు. గగన్ ఆటిట్యూడ్ చూపిస్తుంటే ముళ్ళ మీద కూర్చున్నట్టుంది దినేష్కి. ధరణి నీ గదికి తీసుకెళ్ళు, గగన్ బాబు రెస్ట్ తీసుకుంటాడు అని చెప్పాడు సత్యనారాయణ. అలాగే నాన్న అని చెప్పి రండి అని గగన్ని పిలిచింది ధరణి. సత్యనారాయణ ఫోను వస్తే వెళ్ళిపోయాడు. ధరణి నడుము చుట్టూ చేతిని వేసి లోపలికి నడిచాడు గగన్. వాళ్ళిద్దరిని కోపంగా చూశాడు దినేష్. లోపలికి వెళ్ళగానే గగన్ని హత్తుకుంది ధరణి. కార్నర్ స్మైల్ ఇస్తూ కళ్ళు ఎగరేశాడు Gagan. Thank you so much అండి అంది చిరునవ్వుతో. ఎందుకు అని అడిగాడు అతను. నాన్న దగ్గరికి తీసుకొచ్చారుగా అందుకు. చిన్న స్మైల్ ఇచ్చాడు ఆమె మాటలకి. నువ్వు రెస్ట్ తీసుకో, అంకుల్తో ఆఫీస్ విషయాలు డిస్కస్ చేయాలి, అంతా కొత్త కదా నాకు అని అన్నాడు. ధరణికి క్వశ్చన్ వేయడానికి అవకాశం లేకుండా చెప్పాడు మరి. అలాగే అని తల ఊపింది. గగన్ బయటికి వెళ్ళిపోయాడు గదిలో నుంచి. తన రూమ్ మొత్తం చూసుకుని చుట్టూ ఒక రౌండ్ వేసి బెడ్ మీద సెటిల్ అయింది ధరణి. పాపం గగన్ ఇంటెన్షన్ ఏమీ తెలియదు ఆమెకి. గగన్ బాబు అని అన్నాడు సత్యనారాయణ. చెప్పండి అంకుల్. వీడికి ఏదైనా ఉద్యోగం ఉంటే ఇప్పిస్తారా? మొహమాటంగానే అడిగాడు సత్యనారాయణ. మీరంతగా అడగాల అంకుల్, ఆర్డర్ వేయండి చాలు అని సత్యనారాయణతో చెప్పి దినేష్ భుజం చుట్టూ చేయి వేసి రెండు అడుగులు ముందుకు వేశాడు. అలా దినేష్ని కొంత దూరం తీసుకెళ్ళి గగన్ చేతి భారం మోయలేకపోయాడు దినేష్. అతని మెడ దగ్గర చేతిని బిగించాడు గగన్. ఊపిరాడనట్టయింది దినేష్కి. కళ్ళ నుండి నీళ్లు బయటకు వచ్చాయి. అలా ఉంది గగన్ పట్టు. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకుని లోపలికెళ్ళిపోయాడు సత్యనారాయణ. నోట్లో నుంచి మాట రాలేదు దినేష్కి. నా ధరణిని నీ పేరుతో కలిపినందుకు ఇంకోసారి ధరణి పేరు నీ నోటి వెంట వచ్చినా నిన్ను భూమి మీద లేకుండా చేస్తాను అని వదిలేశాడు గగన్. దగ్గుతో గొంతు పట్టుకున్నాడు దినేష్. వెంటనే లోపలికి పరిగెత్తి మంచినీళ్ళు తాగాడు. అక్కడ ఉండలేదు దినేష్. సత్యనారాయణకి చెప్పకుండా వెళ్ళిపోయాడు. గగన్ని చూస్తే అతనికి వెన్నులో వణుకు పుట్టింది. గగన్ ముఖంలో ఈవిల్ స్మైల్ వచ్చింది మరి. అంకుల్, ఇక మేము బయలుదేరుతాం అని చెప్పాడు గగన్.
బాబు సాయంత్రం వరకు అయినా ఉండి వెళ్ళండి, నా మాట కాదనకండి అని బ్రతిమాలినట్టు అడిగాడు సత్యనారాయణ. ఓకే అంకుల్ అన్నాడు అతను. నేను మార్కెట్ వరకు వెళ్ళొస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అని అన్నాడు సత్యనారాయణ. ఓకే అంకుల్ అని చిన్నగా నవ్వి ధరణి దగ్గరికి వెళ్ళాడు గగన్. దేవ్కి కాల్ చేసింది సుజిత. దేవ్ అని పిలిచింది ఆమె. చెప్పండి ఆంటీ అని అన్నాడు. చిన్న హెల్ప్ చేస్తావా అని అడిగింది. ఆంటీ ఎనీ ప్రాబ్లం అని అడిగాడు. జానకి హెల్త్ అప్సెట్ అయింది, పిక్ చేసుకోవడానికి రమ్మని చెప్పింది. నేను కోర్టులో ఉన్నాను, నీకు వీలుంటే తన ఇంటి దగ్గర డ్రాప్ చేయగలవా రిక్వెస్ట్ చేస్తూ అడిగింది సుజిత. ఏమైందంటే జానుకి కంగారుగా అడిగాడు Dev. Don't worry Dev, headache అంది, క్యాబ్లో రానంది, నేను చెప్పేది వినకుండా కాల్ కట్ చేసింది, లిఫ్ట్ చేయట్లేదు, కొంచెం చూడు దేవ్ అన్నది. మీరు చెప్పాలా ఆంటీ, ఇప్పుడే వెళ్తున్నా, don't worry aunty, నేను చూసుకుంటాను అని భరోసా ఇచ్చాడు దేవ్. Thank you Dev అన్నది ఆవిడ. She is my responsibility aunty అని అన్నాడు అతనికే తెలియకుండా. తృప్తిగా కాల్ కట్ చేసింది సుజిత. జాహ్నవి వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి జాహ్నవికి కాల్ చేశాడు దేవ్. జాను బయటికి రా అన్నాడు. ఎందుకు అయోమయంగా అడిగింది జాహ్నవి. మీ ఆఫీస్ బయట ఉన్నాను అని అన్నాడు అతను. అవునా, ఇప్పుడెందుకు వచ్చావు? ముందైతే నువ్వు పర్మిషన్ తీసుకునిరా అని చెప్పాడు దేవ్. ఇంకేమీ మాట్లాడలేదు జాహ్నవి. కాల్ కట్ చేసింది. ఐదు నిమిషాల్లో ఆఫీసు బయటకు వచ్చేసింది. దేవ్ చూడగానే ఆమె కళ్ళల్లో మెరుపు. మార్నింగ్ అలా మాట్లాడాడు, ఇప్పుడేమో తన కోసమే వచ్చాడు అనుకుంది. వెళ్దాం పదా జాను అని అన్నాడు దేవ్. ఎక్కడికి అని అయోమయంగా అడిగింది జాహ్నవి. మీ ఇంటికి అన్నాడు. మా ఇంటికా? ఇంకా అయోమయం ఛాయలు పోలేదు ఆమె ముఖంలో. అవును అన్నాడు దేవ్. దేవ్ ఆమెకి అర్థం కాలేదని అర్థమై, ఆంటీ నన్ను తీసుకెళ్ళమని కాల్ చేసి చెప్పారు, అందుకే వచ్చాను అని చెప్పాడు దేవ్. అమ్మ చెప్పిందని వచ్చావా అని బాధగా మారిన గొంతుతో అడిగింది జాను. అవును అని అన్నాడు దేవ్. పర్వాలేదు దేవ్, నీకెన్ని పనులుంటాయో, నువ్వెళ్ళు, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను వచ్చే కన్నీటిని బలవంతంగా ఆపుకుంటూ చెప్పింది జాను. ఇప్పుడు వర్క్ ఏం లేదు జాను, రా పదా వెళ్దాం, హెడేక్ అన్నావు కదా, టాబ్లెట్స్ ఏమైనా తీసుకోవాలా అని అడిగాడు. అవసరం లేదు అని అతని బైక్ ఎక్కి కూర్చుంది. బైక్ స్టార్ట్ చేశాడు దేవ్. సైలెంట్గా కూర్చుంది జాహ్నవి. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడే జాహ్నవి అంత సైలెంట్గా ఉండడం నచ్చలేదు దేవ్కి. తను ఉదయం అన్న మాటలకు ఫీల్ అయిందని అర్థమైంది. అంతా గుర్తొచ్చింది అతనికి. ఏమీ మాట్లాడలేదు దేవ్, సైలెంట్గా ఉన్నాడు. జాహ్నవి వాళ్ళ ఇల్లు రాగానే బైక్ ఆపాడు.
జాగ్రత్త జాను, ఏదైనా అవసరమైతే కాల్ చేయి అని చెప్పాడు. కాఫీ తాగి వెళ్దురా దేవ్, జాను పిలిచింది. పర్వాలేదు అన్నాడతను. నేను నీలాగా అనుకోను. కాఫీ పొడి అయిపోతుందని, పాలు అయిపోతాయని మనసులో ఉంచుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమని చెప్పను అని అంది కోపంగా. దేవు ముఖంలో చిరునవ్వు వచ్చింది ఆ మాటలకి. కనిపించకుండా దాచుకున్నాడు. మనసులో అనుకుంటావేమో అని బదులిచ్చాడు. నీలాగా అస్సలు కాదు. నేను జాబ్ చేస్తే నాకు శాలరీ వచ్చిద్ది, మా మమ్మీకి శాలరీ వస్తుంది, మాకు అంతో ఇంతో ఆస్తులున్నాయిలే. నీలాగా పిసినారిదాన్ని కాదు నేను. వాళ్ళ మీద వీళ్ళ మీద సాకులు చెప్పడానికి. ఉక్రోషం వెళ్ళగక్కింది జాను. మునుపటిలాగా ఆమె మాట్లాడుతుంటే కాస్త ప్రశాంతంగా అనిపించింది దేవ్కి. తర్వాత పాలు కాఫీ పొడి అయిపోయిందని అనుకో కదా అని అడిగాడు దేవ్. ఉరిమి చూసింది అతన్ని. సైలెంట్గా బైక్ దిగి జాను వెంట నడిచాడు దేవ్. రూమ్లోకి వెళ్ళాడు గగన్. బట్టల షెల్ఫ్లో ఏవో చూస్తుంది ధరణి. ఆ రూమ్ మొత్తం ఒకసారి చూశాడు గగన్. పాత ఇల్లైనా నీటుగా చక్కగా ఉంది. ఒకవైపు ఫోటోలు కనిపించాయి. వాల్కి ఫిక్స్ చేసున్నాయి. వాటి దగ్గరికి వెళ్ళాడు గగన్. ధరణి చిన్నప్పటి ఫోటోలని అర్థమైంది గగన్కి. ధరణి పసిపాపగా ఉన్నప్పటి నుంచి తను పెద్దయిన తర్వాత పిక్స్ కూడా చాలా ఉన్నాయి. వాల్ నిండా ఉన్నాయి. ఒకవైపు చిన్నప్పుడు గౌన్లో ముద్దుగా అనిపించింది అతనికి. యూనిఫామ్లో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. తర్వాత రెండు జడలు వేసుకుని హాఫ్ శారీలో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కటిగా చేతితో తడిమాడు. చుడిదార్లో హ్యాండ్ బ్యాగ్ తగిలించుకుని డిఫరెంట్ లుక్తో ఉంది ధరణి. పెళ్ళయ్యాక అన్ని చీరలే కడుతుంది అలవాటున్న దానిలా. పెళ్ళికి ముందు డిఫరెంట్ లుక్స్తో ఉన్న ఫొటోస్ ఉన్నాయి అక్కడ. ఒకసారి ధరణిని చూశాడు. ఎవరితో పనిలేనట్టు తన వస్తువులన్నీ చూసుకుంటోంది. ధరణిని వెనక నుంచి కౌగిలించుకున్నాడు గగన్. తల పక్కకి తిప్పి అతన్ని చూసి చిన్నగా నవ్వింది ధరణి. వెళ్ళిపోదామా అని అడిగింది. నీకు ఇష్టమైన వెళ్ళడం? ఆమెను తన వైపుకు తిప్పుకున్నాడు గగన్. ఏమీ మాట్లాడలేదు ధరణి. What happened? ఆమె చుబుకం పట్టుకుని పైకి ఎత్తాడు ఆమె తలని. అంది చిన్నగా నవ్వుతూ. రెస్ట్ తీసుకోకపోయావా అని అడిగాడు కన్సర్న్గా. నాన్నతో మాట్లాడుతున్నాను, చాలా రోజుల తర్వాత బాగా మాట్లాడారు అని ధరణి చెప్తున్నప్పుడు ఆమె ముఖంలో సంతోషం తెలిసింది గగన్కి. హ్యాపీనా అని అడిగాడు. చాలా అని చెప్పింది ధరణి. నాకు చాలా బోర్ కొడుతుంది అని అన్నాడు అతను.
అవునా, నాన్నతో మాట్లాడుతున్నారని ఇక్కడే ఉండిపోయాను నేను అని అంది ధరణి. పిల్లబచ్చా ఉన్నాడు కదా, వాడితో మాట్లాడి వస్తున్నాను అని చెప్పాడు గగన్. పిల్లబచ్చా మా బావా అని అడిగింది ధరణి. ఇంకోసారి వాడిని అలా పిలవకు, చాలా ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పాడు గగన్ చాలా అంటే చాలా చిరాగ్గా. ధరణి నవ్వి, నాకు పిలవాలని లేదులండి, అలా పిలవలేదని మా నాన్న తిట్టించాడు అని నోరు జారింది ధరణి. తర్వాత తను ఏమైందో అర్థమై, అదెప్పుడు అంటే అప్పుడండి, ఇప్పుడు కాదు అని తడబాటుగా చెప్పింది. ఈడియట్, అంత పని చేశాడా, చంపేయాలి వాణ్ణి. గగన్ ముఖం ఎర్రబడింది. అంటే నాకు ఇష్టం లేక పేరు పెట్టి పిలిచాను, అది మా అత్తకి నచ్చలేదు, అందుకే అలా అని నసిగింది. వాడి వయసెంతా? నాకంటే వన్ ఇయర్ పెద్దవాడు అంతే అంది ధరణి. అనుకున్న పిల్లబచ్చ, అన్నీ డర్టీ థాట్స్ ఆ రాస్కెల్వి, ఇక మీ ఇంటి ముఖం కూడా చూడడు అని చెప్పాడు గగన్. దినేష్ ఏదో చేశాడని అర్థమైంది ధరణికి. గగన్ దానికి తగ్గ కోటింగ్ ఇచ్చాడని కూడా అర్థమైపోయింది ఆమెకి. అన్నీ చేస్తుంటే మీ నాన్నకి చెప్పొచ్చు కదా అని అన్నాడు గగన్. అత్త కోసం చెప్పలేదు, అమ్మ పోయాక నా అవసరాలు అత్త చూసుకునేది, అదంతా ప్రేమ అనుకున్నాను, దినేష్కిచ్చి పెళ్లి చేయాలనుకుంది అని తెలియదు నాకు అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే. వెంటనే కన్నీళ్లు బయటకు రాకుండా ఆపేసింది ధరణి. మా నాన్న చిన్నప్పటి నుంచి అన్నీ తానే చూసుకున్నారు, కానీ మీరు మామయ్య గారు ఉంటారు చూడండి, అలా ఎప్పుడూ లేరు. నాకు ఒంటరిగా ఉండడం అలవాటైపోయింది. ఫ్రెండ్స్ కూడా తక్కువే. ఒక అమ్మాయి ఉండేది, తనకి పెళ్ళైపోయి వేరే ఎక్కడో ఉంటుంది. నా పాత ఫోన్ పగిలిపోయింది, తన నెంబర్ మిస్ అయింది. అందుకే చిన్నప్పటి నుండి జాగ్రత్తగా పెంచారు నాన్న. అందుకేనేమో నేను ఎక్కువగా ఎవరితో ఫ్రీగా ఉండలేను అని చెప్పి కళ్ళు తుడుచుకుని గగన్ని చూసింది ధరణి. ధరణి కంట్రోల్ అన్నాడతను కన్సర్న్గా. నేను బాగానే ఉన్నానండి, మీరున్నారు కదా అని చిన్నగా నవ్వింది ధరణి. బెడ్ మీద కూర్చుని చేతులు వెనక్కి పెట్టి వాలాడు గగన్. మీ గురించి చెప్పండి అంది ధరణి. నా గురించే? నీకేం తెలియదు, అదేంటో చెప్పు, నేను చెప్తానన్నాడు. మీరు ఫారిన్లో ఉన్నారు కదా, అక్కడ ఎలా ఉంటుంది అని అడిగింది అతని పక్కనే కూర్చొని గడ్డం కింద చేతిని పెట్టుకుని అతన్నే చూస్తూ. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు అని అన్నాడు గగన్. స్టడీస్ అయిన వెంటనే ఇండియా రాలేదు, డాడీ అప్పుడే వద్దు అన్నారు. ఇంకో టూ ఇయర్స్ తర్వాత వచ్చాను. ఆ టూ ఇయర్స్ వరల్డ్ టూర్, ఆ తర్వాత సడన్గా కాల్ చేసి రమ్మన్నారు అని అన్నాడు. మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అని అడిగింది తడబడుతూ. యా అన్నాడు అతను. గర్ల్ ఫ్రెండ్ అంటే ఎలాంటి గర్ల్ ఫ్రెండ్?
వాట్? ముఖం చిట్లించి చూశాడు ఆమె సమాధానానికి. అంటే క్లోజా అని అడిగింది ధరణి. యాహ్, క్లోజ్ ఫ్రెండ్స్ అన్నాడు భుజాలు ఎగరేసి. బాగా క్లోజా? ధరణి ఉక్రోషంగా అడిగింది అతన్ని. వాట్? ధరణి ఏమి అడుగుతుందో నిజంగానే అర్థం కాలేదు అతనికి. అంటే ఫారెన్ కదా మరి అక్కడ అని నసిగింది. అక్కడ అని అడిగాడు. అమ్మాయిలు అబ్బాయిలు చాలా క్లోజ్గా మూవ్ అవుతుంటారు కదా, ఒక్కో పదం పలికింది ధరణి. ఆమెని మీదకు లాక్కున్నాడు గగన్. ఏమి మాట్లాడుతున్నావు అర్థం కావడం లేదు నాకు అన్నాడు ఆమె చిన్ బైట్ చేస్తూ. ఇంకా ఎలా చెప్పాలరా దేవుడా అనుకుంది ధరణి. అంటే అది అమ్మాయిలు అంటూ ముఖంలో వింత ఎక్స్ప్రెషన్ ఇస్తూ చెప్పింది Dharani. Shut up Dharani, are you mad? చిరాగ్గా చూశాడు అతను. మూతి ముడుచుకుంది ధరణి. మీకు అర్థమై కూడా చెప్పట్లేదు నాకు తెలుసని అంది ఆమె ఉడుక్కుంటూ. ఏమి అర్థమైంది? నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏదేదో వాగుతున్నావు, చిరాకు తెప్పిస్తున్నావు అన్నాడు ముఖం చిట్లించి. అంతేలే, నేను మాట్లాడితే మీకు అలాగే ఉంటుంది, మీరు మాత్రం చెప్పరు అని అంది ధరణి ఉక్రోషంగా. కళ్ళు చిన్నవి చేసి చూశాడు గగన్ ఆమె వైపు. ధరణిని వదిలేశాడు. పక్కన కూర్చుని ఎటో చూస్తోంది ధరణి. మూడ్ స్పాయిల్ చేసావు చాలా చిరాగ్గా చెప్పాడు అతను. నేనేం చేశాను? మీరే కదా చేసింది అని అతని వైపు చూస్తూ వెటకారంగా చెప్పింది ధరణి. ఆమె కణత మీద వేలు పెట్టి ఇక్కడేదో అడగాలని ఉంది కానీ ఎలా చెప్పాలో తెలియక తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు, ఇలా ఉంటే నచ్చదు, నాంచకుండా డైరెక్ట్గా చెప్పు అని అన్నాడు గగన్. మీరు మీరు అంది ధరణి. మంటలు తెప్పించుకో, కమాన్ టెల్ మీ అన్నాడు గట్టిగా. ఉలిక్కిపడింది. ఉక్రోషం పొంగుకొచ్చింది ధరణిలో. మీరు వేరే ఎవరిదైనా రిలేషన్షిప్లో ఉన్నారా అని అడిగింది ధరణి. అఫ్కోర్స్ అన్నాడు తల కిందకి చేతులు పెట్టుకుని పడుకుని. అతని సమాధానానికి నోరు తెరిచి చూసింది ధరణి. కథ కొనసాగుతుంది. గగన్ నిజంగానే ఎవరిదైనా రిలేషన్లో ఉన్నాడా లేక ధరణితో అలా చెప్తున్నాడా? మీకు ఈ కథ నచ్చితే ఖచ్చితంగా subscribe చేసుకోవడం మర్చిపోకండి. అసలు లైక్స్ అయితే ఏం పెరగట్లేదు. మీకు ఈ కథ నచ్చిందని నాకు తెలిపేది లైక్స్, కామెంట్సే కదా. వాటిని చూసి ఓహో వీళ్ళకి బాగా నచ్చింది అని నేను అనుకొని ఇంకా ఎక్కువ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను కదా, ఇంకా బాగా రాయడానికి చూస్తాను కదా. మర్చిపోకుండా చేస్తారు కదూ. Thank you for watching this video.